అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని భైరవనగర్ సమీపంలోనే ఉన్న KSN ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు శుక్రవారం సాయంత్రం మూడున్నర నుంచి ఐదు గంటల వరకు KSN ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో నూతనంగా కళాశాలలో చేరిన విద్యార్థినులకు స్వాగతం పలికేందుకు ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శంకరయ్య, వివిధ విభాగాలకు సంబంధించిన పలువురు ప్రొఫెసర్లంతా కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రిన్సిపల్ డాక్టర్ శంకరయ్య మాట్లాడుతూ కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన చేరిన నూతన విద్యార్థినులకు స్వాగతం పలికేందుకు విద్యార్థినులు ఏర్పాటు చేసుకున్న ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని, విద్యార్థినులు కళాశాలలో అందిస్తున్న సౌకర్యాలని అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శంకరయ్య విద్యార్థినులను కోరారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న లెక్చరర్లు లక్ష్మీ రంగయ్య, ఆంజనేయులు, శాషా, ఆదినారాయణ, శివశంకర్, సునీత, సులోచన, అనూష, దివ్య, రాధ, రమాదేవి, అంజన్ రెడ్డి తదితర స్థానిక లెక్చరర్లు, విద్యార్థినులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
And very experienced. మీరు ఈ ఈ కాలేజ్లో ఉన్న అన్ని ఫెసిలిటీస్ని యూజ్ చేసుకొని మీ ఫ్యూచర్ ఉంటున్నాను. And once again, welcome to our college. Thank you.
Nice experiences. Next, quick quick. ఇక్కడ మేము మాట్లాడేది ఏముండదు, అన్ని మీరే మాట్లాడు.
వాళ్ళకైతే ఎంత సపోర్ట్ ఇస్తే మనకు అంత మరి డబల్ సపోర్ట్ వాళ్ళ నుంచి మనకు దక్కుతుంది. మన ల్యాబ్స్ కావచ్చు, మన ఎన్విరాన్మెంట్ కావచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ల్యాబ్స్ అయితే ఇబ్బందులు ఉండవు మీకైతే. మన లెక్చరర్స్ కూడా చాలా మంచోళ్ళు. మన ప్రిన్సిపల్ సార్ మనకు చాలా ఫెసిలిటీస్ అనేది మేము వచ్చిన తర్వాతే ఆ లంచ్, మీరు ఇప్పుడు అందరూ తింటున్నారు కదా, లంచ్ చేస్తున్నారు కదా, టేబుల్స్ కూడా మేము వచ్చిన తర్వాత మేము సెకండ్ సెమ్లో లాస్ట్ ఉన్నప్పుడు వచ్చినవి. సార్ ఉద్దేశం ఏంటో తెలుసా? అ- అప్పుడు వర్షం పడుతుంటే అందరూ కింద కూర్చొని తింటుంటే చా సార్కి చాలా బాధ వేస్తుంది అనమాట, మన పిల్లోళ్ళు కింద కూర్చొని తింటున్నారు అనేసి. నిజంగానే మీరు నవ్వుకున్నా ఏం పర్వాలేదు. అందుకు సారు చాలా కష్టపడి దాన్ని రెడీ చేయించారు. దాన్ని అలా రెడీ చేయించినాక మన కాలేజ్కి ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళు కూడా వచ్చారు లెక్చరర్స్. సో లక్కీ. టూ ఇయర్స్ అన్నా మేము సార్ దగ్గర, సార్ ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు మేము స్టూడెంట్స్ ఉన్నాం. మీరైతే కొంచెం అన్లక్కీ, నేను నా ఫీలింగ్ అయితే. Thanks for the giving opportunity.
Main ఏమంటే జూనియర్స్ అని మీరు ఎక్కువ భయపడొద్దండి. మేడం వాళ్ళు క్లారిఫై చేస్తారు. That mean madam వాళ్ళు ఫ్రెండ్లీ అనే దానికన్నా మన ప్రాబ్లమ్స్ ఏమున్నా బాగా అర్థం చేసుకుంటారు. ప్లస్ మనం ఏమైనా చేస్తామన్నా బాగా సపోర్ట్గా ఉంటారు మేడం వాళ్ళు. తర్వాత మీకు ఏమైనా బుక్స్ కావాలన్నా, డౌట్స్ ఉన్నా, అయితే ఎలాంటి డౌట్స్ అడిగినా క్లారిఫై చేస్తారు sir. Thank you sir.
అవును, మేడం వాళ్ళు, సార్ వాళ్ళు, ప్రిన్సిపాల్ ఎక్కడ వెళ్ళిపోయినారు?
బుక్స్ ఏవైనా లైబ్రరీలో దొరుకుతాయి, అక్కడ తీసుకొని యూజ్ చేసుకోండి. ప్లస్ టైం వేస్ట్, ఫస్ట్ ఇయర్లో చాలా టైం వేస్ట్ చేసుకున్నాము. సో బాగా చదువుకోండి. All the best. Thank you.
మంచి స్కోర్ తెచ్చుకుంటారని ఆలో- ఆశిస్తున్నాను. అలాగే స్కోర్ తెచ్చుకోవడం కంటే సబ్జెక్ట్ అనేది మన దగ్గర ఉండాలి. స్కోర్ అనేది మనం ఎగ్జామ్లో ఏం రాస్తే దానికే వస్తుంది. By the way, marks highest తెచ్చుకోవడం కాదు, సబ్జెక్ట్ అనేది మీ దగ్గర ఎంత ఉందనే దాన్ని బట్టి మీకు వాల్యూ వస్తుంది. తర్వాత కాలేజ్లో ఉన్న ఫెసిలిటీస్ ఏ కాలేజ్లోనూ లేవు అని నేను అనుకుంటున్నా. బెస్ట్ ఫ్యాకల్టీ ఇక్కడ ఉన్నారు. తర్వాత మీరు జూనియర్స్ అంతా మన ఇంకా ఎక్కువ నెక్స్ట్ బ్యాచ్.
ఇప్పుడు మీ అందరికీ నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
Thank you for this opportunity.
మీరందరూ కూడా ఈ కాలేజీలో ఉన్నటువంటి అన్ని రకాల సదుపాయాలు, అది కరికులం కావచ్చు, ఎక్స్ట్రా కరికులం కావచ్చు, లైబ్రరీ కావచ్చు, ల్యాబ్లు కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఎన్సిసి కావచ్చు, ఎన్ఎస్ఎస్ కావచ్చు, everything we must utilize and develop in our life.
భవిష్యత్తులో ఉంటారని చెప్పేసి మరి ముఖ్యంగా ఫ్రెషర్స్ అందరికీ కూడా.